హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నల్లగొండలోని Mythri Theatres Sri Venkateswara టాకీస్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ వెంకటేశ్వర థియేటర్ గురించి ప్రీవియస్గా మన ఛానల్లో వీడియో చేశాను. ఈ థియేటర్ 1977లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన రాజా రమేష్ మూవీతోటి ప్రారంభించారట. అండ్ 1977 నుంచి దాదాపు 2000 వరకు ఒక నెంబర్ 1 థియేటర్గా చాలా మంచి పాపులర్ థియేటర్గా రన్ అయిందట. అండ్ నల్లగొండలో మొట్టమొదటి 70 mm థియేటర్ కూడా ఈ వెంకటేశ్వర థియేటర్ అని చెప్తారు. ఈ థియేటర్ని రీసెంట్గా మైత్రి మూవీస్ వాళ్ళు టేక్ ఓవర్ చేసి రీమోడల్ చేసి రవితేజ గారు నటించిన మిస్టర్ బచ్చన్ మూవీతోటి థియేటర్ని ఓపెన్ చేశారు. అండ్ రీమోడల్ అయిన తర్వాత థియేటర్ ఎలా ఉంది, లోపల అంబియన్స్, సౌండ్ సిస్టమ్, తర్వాత ప్రొజెక్షన్ అవి ఏమైనా చేంజ్ అయ్యాయా, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో నేను మీకైతే చూపిస్తాను.
ఇప్పుడు మనం చూస్తుంది theatre entrance and waiting area. Mythri movies వాళ్ళు టేక్ ఓవర్ చేసిన తర్వాత ఈ ఏరియాని అంతా కూడా నీట్గా డిజైన్ చేశారు. చూడడానికి కూడా నీట్గా అండ్ అఫీషియల్గా బాగుంది.
మీరు థియేటర్ వీడియోని ఇష్టపడే వాళ్ళైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు 70+ థియేటర్ వీడియోలు అయితే చేశాను. అండ్ ఇంకా ఫ్యూచర్లో కూడా మరిన్ని థియేటర్లు వీడియోలు చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. నల్గొండలో మైత్రి థియేటర్స్ ఓపెన్ అయింది అని పేపర్లో చూసిన తర్వాత థియేటర్ లోపల ఇంటీరియర్ ఏమైనా చేంజ్ చేశారా అని తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ అయితే చాలా అనిపించింది. గూగుల్లో సెర్చ్ చేశాను ఏమైనా ఫొటోస్ ఉంటాయేమో అని, కానీ ఎక్కడ కూడా దొరకలేదు. తర్వాత ఒక 2-3 సార్లు హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా నల్గొండలో ఆగి ఎలా ఉందో చూసొద్దాము అన్నట్టుగా అనిపించింది, కానీ టైం అయితే కుదరలేదు. ఒకరోజు స్పెషల్గా కార్ సర్వీసింగ్ పని పెట్టుకుని నల్గొండకి వెళ్ళి వీడియో షూట్ అయితే ప్లాన్ చేసుకున్నాను. అండ్ అదే రోజు వీడియో షూట్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం చూస్తుంది థియేటర్ లోపల ఏరియా. కింద భాగంలో ఉన్న ఆ వుడ్ థీమ్ అంతా కూడా ఇంతకుముందు ఎలా ఉందో అలాగే ఉంది. అండ్ పైన సైడ్ వాల్స్, సీలింగ్ అంతా కూడా సేమ్ థీమ్లో అయితే ఎటువంటి చేంజ్ అయితే లేదు. అండ్ సీటింగ్ ప్యాటర్న్ చూసుకుంటే సీటింగ్ ప్యాటర్న్ కూడా ఇంతకుముందు ఎలా ఉందో అలాగే ఉంది. సీట్స్ అన్నీ కూడా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇంతకుముందు కూడా సీట్స్ అన్నీ బాగుండేవి, కంఫర్టబుల్గా ఉండేవి. కాకపోతే ఇందులో ఏంటంటే మనం లాస్ట్ రోలో కంటే మిడిల్లో, థియేటర్ మిడిల్లో కూర్చుంటే మనకు వ్యూయింగ్ యాంగిల్ అనేది బాగుంటుంది. ఇంతకుముందు పాత వెంకటేశ్వర థియేటర్లో చూసుకుంటే స్టెప్స్ అయితే ఓన్లీ సిమెంట్ ఫ్లోరింగ్తోనే ఉండేవి. ఇప్పుడు వాటిని కొంచెం స్మూత్ చేసేసి స్టెప్ లైట్స్ కూడా సెట్ చేశారు. అదొకటి కొంచెం మంచిగా అనిపించింది. ఈ థియేటర్లో వాడుతున్న ప్రొజెక్టర్ వచ్చేసి క్రిస్టీ 2K projector వాడుతున్నారు. మోడల్ వచ్చేసి Christie CP 2215. And picture quality విషయానికి వస్తే పిక్చర్ క్వాలిటీ మాత్రం సూపర్బ్, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. ప్రతి కలర్ కూడా చాలా రిచ్గా అనిపించింది నాకు. పిక్చర్ క్వాలిటీ విషయంలో మాత్రం నేనైతే మైత్రి మూవీస్ మార్క్ అయితే నాకు కనిపించింది. ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి డాల్బీ 7.1 సౌండ్ సిస్టమ్ అయితే యూజ్ చేస్తున్నారు. ప్రాసెసర్ వచ్చేసి డాల్బీ CP 950 processor వాడుతున్నారు. చాలా మంచి ప్రాసెసర్. ఇంతకుముందు ఈ థియేటర్లో డాల్బీ CP 750 ప్రాసెసర్ని వాడడం జరిగింది. ప్రాసెసర్ మారింది, తర్వాత యాంప్లిఫైర్స్ కూడా చాలా యాడ్ చేశారు. అండ్ సౌండ్లో కూడా పవర్ పెరిగింది. ఆ సరౌండ్లో రిచ్నెస్ కానివ్వండి, కొంచెం బేస్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అయినట్టుగా అనిపించింది. And sound system and picture క్వాలిటీలో మాత్రం మైత్రి మూవీస్ మార్క్ అయితే నాకు కనిపించింది. ఆ రోజు మూవీ నేను చాలా అబ్జర్వ్ చేసి చూశాను. చాలా వరకు నాకు సౌండ్లో అయితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉన్నట్లు అయితే అనిపించింది. ఈ థియేటర్లో టోటల్గా 8 సబూఫర్లు ఉన్నాయి. తర్వాత సరౌండ్ స్పీకర్స్ వచ్చేసి 18 ఉన్నాయి. 12 ఎల్ఎఫ్లు, 3 మిడ్లు, 3 హెచ్ఎఫ్లతోటి సౌండ్ కాన్ఫిగరేషన్ అయితే సెట్ చేయడం జరిగింది. ఓవరాల్గా సౌండ్ సిస్టమ్ అయితే బాగుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. ఆ సరౌండ్ రిచ్నెస్, స్క్రీన్ దగ్గర నుంచి వచ్చే వోకల్ క్వాలిటీ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ సౌండ్ సిస్టంలో అయితే నాకు మంచి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది. ఇప్పుడు మనం చూస్తుంది థియేటర్ స్క్రీన్ దగ్గర సబూఫర్స్. అండ్ చాలామంది అడుగుతుంటారు సబూఫర్స్ ఒకసారి స్క్రీన్ బ్యాక్ సైడ్ చూపించండి అని ప్రీవియస్గా మన వీడియోలో చాలామంది అడిగారు. అండ్ ఈ థియేటర్లో సబూఫర్ని స్క్రీన్ బ్యాక్ సైడ్ కాకుండా స్క్రీన్ ముందు కింద ఒక దగ్గర అయితే సెట్ చేయడం జరిగింది. టోటల్గా 8 సబూఫర్లు ఉన్నాయి. ఆ 8 సబూఫర్లు అన్నీ కూడా JBL బ్రాండ్వే యూజ్ చేస్తున్నారు. అండ్ సౌండ్ సిస్టంలో ఆ పంచింగ్ కానివ్వండి, ఆ బేస్ కానివ్వండి, అన్నీ కూడా బాగున్నాయి. సౌండ్ సిస్టమ్ అయితే ఖచ్చితంగా మీకు మంచి సౌండ్ ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇదండి నల్గొండలోని మైత్రి వెంకటేశ్వర థియేటర్స్ గురించి నా యొక్క చిన్న వీడియో. ఈ థియేటర్లో నాకు నచ్చిన విషయాలు వచ్చేసి screen clarity and sound effect, ఈ రెండిట్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అబ్జర్వ్ చేసేది only screen clarity and sound effect కాబట్టి ఆ రెండిట్లో మాత్రం మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయదు. మంచి మూవీ ఎక్స్పీరియన్స్ అయితే ఈ థియేటర్లో దొరుకుతుంది. Thank you for watching this video.